హాయ్ అండి, welcome to Vigna channel. చాలా రోజుల తర్వాత మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు Vizianagaram మన ఐఆర్ AIRA'S Play Zone అండి. ఇది మన Vizianagaramలో వీళ్ళు కొత్తగా పెట్టుకున్నారండి. వన్ మంత్ అవుతుంది. పిల్లల కోసం వన్ అవర్ చక్కగా సరదాగా హాయిగా ఎక్కడెక్కడికో తిప్పే బదులు ఇక్కడ ఇలా తీసుకొచ్చి వాళ్ళు సరదాగా ఆడిస్తుంటే వాళ్ళకి ఎంతో హ్యాపీగా ఉంటుందండి. మంచి స్పేషియస్తోని చాలా బాగా పెట్టారండి. చాలా చాలా బాగున్నది, మీకు కూడా నచ్చుతుందండి. ఎంటర్ అవగానే పేరెంట్స్ వచ్చిన వాళ్ళకి కూర్చోవడానికి, విజిట్ చేయడానికి చైర్స్ అరేంజ్ చేశారు. పిల్లలకి చాలా స్పేషియస్గా ఆడుకోవడానికి అంతా చాలా బాగా అరేంజ్ చేశారండి. చాలా సేఫ్ మోడ్లో కూడా ఉన్నదండి అంతా కూడా పిల్లలు ఆడుకోవడానికి చాలా చాలా బాగుందండి. మా పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇంకెక్కడో కాదండి, మన ఆర్ఎన్బి గెస్ట్ హౌస్ దగ్గరే ఉన్నదండి ఈ AIRA'S Play Zone అన్నది. Near R N B guest house besides Chanakya public school అండి. చాణక్య పబ్లిక్ స్కూల్ అంటే ఎవరికి తెలియదండి? అందరికీ తెలుసు కదా మన చాణక్య పబ్లిక్ స్కూల్ అంటే. మన చాణక్య పబ్లిక్ స్కూల్ పక్కనేనండి ఇది AIRA'S Play Zone అన్నది. చాలా చాలా బాగుంది. ఇంకెందుకండి ఆలస్యం, మన పిల్లల్ని కూడా తీసుకురండి, తీసుకొచ్చి ఒక్కసారి విజిట్ చేయండి. చాలా బాగుంటుంది. వాళ్ళు కూడా వాళ్ళ మొహాల్లో హ్యాపీనెస్ కూడా మనం చూస్తాము. టూ వీక్స్కి ఒకసారి, త్రీ వీక్స్కి ఒకసారైనా మనం తీసుకొచ్చిన ప బాగుంటుందండి. చాలా బాగుంటుంది. ఎక్కడెక్కడికో తిరగడం ఎందుకండి, మీకు తెలిసే ఉంటుందో తెలియకుంటుందో తెలీదు, తెలియని వాళ్ళకి చెప్తున్నానండి. AIRA'S Play Zone అండి, బాగుంది. ఈచ్ పర్సన్కి వీళ్ళు టూ హండ్రెడ్ ఛార్జ్ చేస్తున్నారండి. అదే ఫోర్ మెంబర్స్ కంటే ఎక్కువ తీసుకువెళ్తే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇస్తున్నారండి వీళ్ళు. చాలా బాగుంది కదండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, మీ నైబర్స్ పిల్లలు అందరూ కలిసి పిల్లల్ని తీసుకొని చక్కగా రండి, విజిట్ చేయండి. విజిట్ చేసిన వాళ్ళకి డెఫినెట్గాన చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. పిల్లలు చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు. నేను ఫాస్ట్ మోడ్లో పెట్టానండి ఇదంతా కూడానా. ఇంకా చాలా వీడియో తీసానండి, అంతా మీకు చూపించలేను కదా. అంతా చూడాలనుకుంటే మీరు ఒకసారి రండి, వచ్చి విజిట్ చేసి చూడండి, ఎంత బాగుంటుంది అన్నది మీకు తెలుస్తుంది. వన్ అవర్ ఏమీ తెలియకుండా గడిచిపోయిందండి. మనం పిల్లల్ని చూస్తూ వాళ్ళు ఆడుకుంటూ, వాళ్ళకి తెలీదు టైము, మనకి కూడా తెలియదండి. వాళ్ళని చూసుకుంటూ వాళ్ళు ఆడుకుంటుంటే అంత బాగా ఎంజాయ్ చేశారు. స్టాఫ్ కూడా ఉన్నారండి, చూసుకుంటున్నారు పక్కన. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, మ్యూజిక్ పెడతారు, డ్యాన్సెస్ వేస్తారు అంతా కూడానా. చూడండి బాల్స్తోని పిల్లలు ఎంత చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు చూసారా. చాలా బాగుంది కదండి, మీకు నచ్చింది కదండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా స్టార్ట్ అయిపోండి. మన Vizianagaramలో AIRA'S Play Zone అండి ఇది. చాలా చాలా సేఫ్ మోడ్లో ఉన్నదండి, చాలా బాగున్నది.
ఆర్ఎన్బి గెస్ట్ హౌస్ దగ్గరండి ఇదంతానా. చూడండి, మా పిల్లలు వన్ అవర్ అయిపోయాక వాళ్ళకి స్టార్స్ కూడా వేశారు అలా ఆనందపడడానికి. చాలా బాగుంది కదండి, మీకు కూడా నచ్చింది కదా. మరి ఇంకెందుకండి ఆలస్యం, వెంటనే రండి, వచ్చి వచ్చి మీరు విజిట్ చేయాలని కోరుకుంటున్నామండి. AIRA'S Play Zone అండి, కిడ్స్ సాఫ్ట్ ప్లే అండి. ఇది మన ఆర్ఎన్బి గెస్ట్ హౌస్ దగ్గర బిసైడ్స్ చాణక్య పబ్లిక్ స్కూల్ అండి. నచ్చింది కదండి మీకు ఈ వీడియో? నచ్చితే మరి ఇంకెందుకండి ఆలస్యం, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఓకే అండి, బాయ్ బాయ్ అండి.